రైతులు పండించిన ధాన్యానికి సరైన గిట్టుబాటు ధర అందించడంతో పాటు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గురువారం రోజున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలో కలెక్టరేట్ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికారులు కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలపై వ్యవహరించిన తీరును TPCC working president Ponnam Prabhakar తీవ్రంగా ఖండించారు.
రైతాంగ సమస్య మీద నీ దృష్టికి తేవడానికి మేము వస్తే గౌరవంగా నువ్వు వస్తే నీ కారుకు సైడ్ ఇచ్చి ఆఫీసులోకి పోతే కలెక్టర్ రావాలి కాగితం ఇస్తామంటే నిన్నేదో డౌన్ డౌన్ ఉన్నట్టుగా, నీ టీఆర్ఎస్ పార్టీ ఏదో డౌన్ డౌన్ ఉన్నట్టుగా, నీ యువరాజుని ఏదో డౌన్ డౌన్ ఉన్నట్టుగా అంత బీపీ ఎందుకు వచ్చింది? ఎందుకంత సీరియస్ కావాల్సి వచ్చింది? ఎందుకు మా వాళ్ళని అంత అగ్రెసివ్గా తిట్టాల్సి వచ్చింది? కోపానికి రావాల్సి వచ్చింది? గేట్ బయటకు వచ్చి ఏదో దాడికి వస్తున్నట్టే వస్తా ఉన్నావే. ఐఏఎస్ ప్రవర్తించాల్సిన తీరా ఇది? అరే మేమేమంటున్నాం, పోయిన తర్వాత వచ్చి సన్న రకం వడ్లకు సంబంధించిన కాగితం ఇవ్వడానికి వస్తే మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. గతంలో హరితహారంలో టీఆర్ఎస్ కండు వేసుకున్నావు, మాట్లాడలే. పోనీ ఏదో పొరపాటున కండు వేసుకున్నాడు, అది అట్లనే ఉండిపోయింది, హోష్ లేదు, పాపం కండు ఉందని అనుకున్నాం. కానీ ఇలా రుజువైంది, you are TRS worker, more than TRS worker. ఇలా మమ్మల్ని నువ్వు అవమానపరుచున్నావు. బహిరంగ క్షమాపణ ఇవ్వమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏం సిరిసిల్ల కలెక్టరేట్ టీఆర్ఎస్ కార్యాలయమా? మేము టీఆర్ఎస్ కార్యాలయం ముందర వచ్చి ధర్నా చేస్తున్నామా? ప్రజాస్వామ్యంలో మాకు నిరసన చెప్పే హక్కు లేదా? ఏం జాగిరా? అరే నీకు గతంలో నిజంగా అంత సమర్థవంతమైన కలెక్టర్ అయితే ఈ జిల్లాల బాత్రూముల పైసల దోపిడీ జరిగింది టీఆర్ఎస్ పార్టీ. పుంకాను పుంకానుల వార్తలు వచ్చినాయి విజిలెన్స్ ఎంక్వైరీలని. ఎవరినన్నా చర్యలు తీసుకున్నావా? బాత్రూమ్ల పైసలు తినే టీఆర్ఎస్ కు సపోర్ట్గా నువ్వు కాంగ్రెస్ గురించి వ్యతిరేకంగా మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళను కోపానికి వస్తే నీ లెక్కేందని అడుగుతాను. ఇవాళ నీ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో మున్సిపల్ కమిషనర్ అనేది మా మంత్రి 3% అవినీతి తీసుకోమని ఏం చేసినామని అడుగుతా ఉన్నాం కలెక్టర్ గారు. మున్సిపల్ చైర్పర్సన్ అన్నది ఇవాళ మిడ్మానేరు ముంపు గ్రామాల సమస్య వినడానికి కూడా ఇరిటేషన్ అయితే ఏం మునిగిపోయి బాధపడి అన్నమో రామచంద్ర అని ఉంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించే సమర్థత నీ దగ్గర లేదా? ఇక్కడ నేతన్నలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేదా ఇతరత్ర సమస్యలు నువ్వే కదా ప్రకటన చేసినావు. సన్న రకాలు వేసుకోమని వారి వారీగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినావు. మొక్కజొన్నలు అమ్మద్దు చర్య తీసుకుంటాను కదా దుకాణాలు బంద్ చేసినావు. నువ్వే కదా ప్రకటనలు లేవా మా దగ్గర? అదే సన్న రకం వడ్లను కొనుగోలు చేయడానికి నువ్వు ఏం టీఆర్ఎస్ పార్టీ నాయకుడు అయితే రెస్పాండ్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టు.
కానీ కాంగ్రెస్ రిప్రజెంట్ చేయడానికి వస్తే నీ ప్రవర్తన ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఐఏఎస్ సమాజం మొత్తం తలవంచుకునే విధంగా ఉంది. మీరు ఐఏఎస్ అంటే టీఆర్ఎస్ పార్టీ తొత్తులు కాదు. రాబోయే కాలంలో మా ప్రభుత్వం కూడా అధికారంలో వస్తుంది బిడ్డ, లెక్క కట్టి చెప్తాం, జాగ్రత్త. మీ మీద వ్యక్తిగతంగా మర్యాద ఉన్నది. ఎన్నడూ కూడా బియాండ్ లైన్ దాటి మేము మాట్లాడలే. 19 మేళను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినావు, సన్న రకం వడ్లేసుకోమని చెప్పినావు, మొక్కజొన్నలు అమ్మద్దని దుకాణాలకు తాకీదు ఇచ్చినావు. నీ బాధ్యత లేదు జిల్లా కలెక్టర్గా. ఆయన నిన్నేమైనా నిర్ణయం చేయమన్నావా? నీతో నన్ను అసభ్యంగా ప్రదర్శించామా? కోపంగా మాట్లాడినావా? రాంగ రాంగనే ఏదో ఫైర్ మీద తుపాకీ 3 AK-47 fire చేసినట్టు ఫైర్ చేస్తే ఎవడు నీ గులాంలమా? నువ్వు మా గులాం కాదు. కానీ ఐఏఎస్ అనే బాధ్యత గల అధికారి జిల్లా ప్రజాప్రతినిధులందరికీ కానీ రాజకీయ పార్టీలకు కానీ బాధ్యత వ్యవహరించాల్సినటువంటి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహారం చేయి. చేత కాకపోతే తీసుకొని వెళ్ళిపోయి యువరాజ్ దగ్గర పార్టీలో చేరుగా పోటీ చేయక నిన్న ఎవడర్థం నీ ఇష్టం, నీ వ్యక్తిగతం. నిన్నటి ప్రవర్తన కృష్ణ భాస్కర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పండి, లేకపోతే భవిష్యత్తులో సిరిసిల్ల జిల్లా అన్నటువంటి మొత్తం రైతులు ఈ అంశాన్ని రైతులు కూడా గమనించండి. మేమేం కాంగ్రెస్ పార్టీ నాగుల సత్యనారాయణ గారి పైరవి కోసం పోయినామా? ఆది శ్రీనివాస్ గారి పైరవి కోసం పోయినామా? అరే ఒక ఎమ్మెల్యే 8-9 నెలల నుంచి లేడు, అక్కడ ప్రజా సమస్యలు పట్టుకొని పోతున్నారు ఆది శ్రీనివాస్. ఇక్కడ ఎమ్మెల్యే మంత్రి 6 నెలలకు ఒకసారి రాడు. ప్రజా సమస్యలు ఉంటే రావద్దా మేము? ఏం వ్యక్తిగత పైరవి చేయకు. పొన్నం ప్రభాకర్ చెప్పినా ఇంకోరేం చెప్పినా మాకేం పైరవి చేయకు. వేరేటోళ్లకు మొత్తంగా తాబేదారైపోయి ఒక గులాం అయిపోయి అంతకంటే హీనంగా మాట్లాడడం నాకు కూడా సభ్యత కాదు. కాబట్టి ఒక టీఆర్ఎస్ కార్యకర్త కంటే హీనంగా నిన్న నీ ప్రవర్తన చాలా తీవ్రతగా ఉంది. కాబట్టి మేము ఎలా ఈ తెలంగాణలో జరిగినటువంటి పరిణామాలు, యావత్ సిరిసిల్లలో జరిగినటువంటి అంశం తెలంగాణలో అందరికీ తెలవాలి. ఐఏఎస్ సమాజాన్ని కూడా కంప్లైంట్ చేస్తాం, ఐఏఎస్ యూనియన్ కంప్లైంట్ చేస్తాం. చీఫ్ సెక్రటరీ కూడా పూర్తిగా ముఖ్యమంత్రి తొత్తు అయినటువంటి వ్యవహారాలలో ఆయన బాధ్యత వ్యవహరించి ఒకవేళ రెస్పాండే సోమేష్ కుమార్ గారు ఈ జరిగిన పరిణామాల మీద విచారణకు ఆదేశించాలని కూడా రాష్ట్ర కాంగ్రెస్ నుంచి ఇలా లెటర్ రాస్తా ఉన్నాం. ఏందయ్యా కాంగ్రెస్ పార్టీ అంటే అల్లా ఏదో అల్లా టప్ప తీసుకోకమని చెప్పి కోరుతా ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు గొంతెమ్మ కార్యక్రమాలు చేస్తలేం. ఇటువంటి పరిస్థితులల్లా ఇప్పుడు దీని తర్వాత నిన్న ఆయన ప్రవర్తన, ఆయన యాటిట్యూడ్ బాగాలేదు. మేము రిప్రజెంట్ చేయడానికి వచ్చినాం. మా మీద ఎవరి మీద క్రిమినల్ కేసులు కానీ క్రిమినల్ హిస్టరీ కానీ లేదు. మేము ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినాం, శాంతియుతంగా చేసాం. ఆయన ప్రవర్తన టిఆర్ఎస్ చొక్కా వేసుకున్నటువంటి ఒక డిఎస్పీ గారు, అది కూడా ఇలా మేము ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తా ఉన్నాం, కలెక్టర్ గారికి సోమేష్ కుమార్ గారికి ఫిర్యాదు చేస్తా ఉన్నాం. ఇవాళ నిన్న జరిగినటువంటి సంఘటనల మీద పోలీసులు కూడా ఎంక్వైరీ చేయించమని ఎస్పీ గారు కూడా ఫిర్యాదు చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఒకవేళ కేటీఆర్ సేవలు తరించాలనుకుంటే నేరుగా పార్టీలో కలవండి, అంతేగాని ఇక్కడికి వచ్చి మీరు ఏమైనా ఇటువంటి వ్యవహారాలు చేస్తే భవిష్యత్తులో వ్యక్తిగతంగా నిరసనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతా ఉన్నా, సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఎక్కడికి వచ్చినా ప్రొటెస్ట్ నిరసన చెప్పండి. కాంగ్రెస్ కార్యకర్తల తీరు ప్రవర్తించిన తీరు క్షమాపణ చెప్పలేక ఏం భయపడేది లేదు. కొట్లాడితే తన్నులు తిందాం, కొడితే దెబ్బలు తిందాం, కానీ కలెక్టర్ ప్రవర్తనలు మార్చుకొని నిన్న జరిగినటువంటి ఆగ్రహాన్ని, బీపీని మీ శ్రేయోభిలాషులతో చర్చించుకొని జరిగిన దానికి క్షమాపణ చెప్పి కాంగ్రెస్ కార్యకర్తల పట్ల నువ్వు ఒక సానుకూలమైన వైఖరి, ప్రతిపక్షాల పట్ల సానుకూలమైన వైఖరి రాకపోతే తప్పకుండా జిల్లా వ్యాప్తంగా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రొటెస్ట్ జరుగుతుంది. ఇవాళ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం నుండి ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రకటన చేస్తా ఉన్నాం. జాగ్రత్త కలెక్టర్ అనే హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. కలెక్టర్ని ఎలా మేమేం తప్పుగా వేరే ఉద్దేశం కొద్ది మాట్లాడతలేం. మా కలెక్టర్గా వ్యక్తిగతంగా గౌరవం ఉంది. అనేక సందర్భాలు కలిసినప్పుడు చాలా ప్రేమగా మాట్లాడాం. కానీ నిన్నటి ప్రవర్తన, నిన్నటి ఆయన ఆగ్రహం, నిన్న మమ్మల్ని చూసినటువంటి పరిస్థితి, మీ మీద టీఆర్ఎస్ నాయకుడిగా ఆయన చేసిన వ్యవహారాన్ని తీవ్రంగా ఖండిస్తూ సోమేష్ కుమార్ గారు కూడా ఈ జరిగిన మొత్తం సంఘటన మీద విచారణకు ఆదేశించి విచారణ చేపట్టాలని కోరుతా ఉన్నాం.